హలో, బాగున్నారండి? ఇంట్లో అందరిని అడిగానని చెప్పండి. ఈరోజు మీకు రాగి ఇత్తడి పాత్రలు ఎట్లా క్లీన్ చేసుకోవాలి, ఏ అది కూడా ఎటువంటి ప్రెషరు లేకుండా ఈజీగా తోమి తోమి చేతులు అరగకొట్టుకోకుండా ఎట్లా చేసుకోవాలనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాము. ఒక నిమ్మ చెక్క, నేను తీసుకున్న రెండు గ్లాసులకు ఒక నిమ్మ చెక్క తీసుకున్నాను. మీరు తోమే పాత్రలను బట్టి మీరు ఆ క్వాంటిటీని పెంచుకోండి. ఒక నిమ్మ చెక్కకి ఒక స్పూన్ నేను సాల్ట్ అయితే వేసుకున్నాను. దీన్ని ఒక లిక్విడ్ ఫామ్లోకి సాల్టు నిమ్మరసంలో కరిగిపోయి అది లిక్విడ్గా కన్వర్ట్ అయ్యేంత వరకు మనము దాన్ని కలుపుకోవాలి. ఆ లిక్విడ్ లాగా తయారైన తర్వాత మనం ఏవైతే తోమాలి అని అనుకుంటున్నామో వాటి మీద జస్ట్ అట్లా వేస్తే చాలు. magic అనేది మీరే కళ్ళ ముందు చూస్తున్నారు కదా ప్రత్యక్షంగా, అంత magic జరుగుతుంది. ఇంకా మీకు దీన్ని ఇంకా ఎట్లాగా స్టోర్ చేసుకోవాలి, ఇంకా ఎట్లా ఈజీగా చేసుకోవాలనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. నా ఛానల్ని ముందు సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు. చూసారా, మీకు లైవ్లో రిజల్ట్ అయితే ఎంత బాగా చూపిస్తున్నానో. ఇది ఒక ఖర్చు లేని పని అండి, ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. చేతులు అరగ కొట్టుకోనక్కర్లేదు. అది వేసి మొత్తం అట్లా రబ్ చేస్తే చాలండి, క్షణాల్లో మెరిసిపోయే తలతల్లాడే బంగారంలాగా మెరిసిపోతుంది. మనం ఇత్తడి పాత్రలు చక్కగా తోముకున్నాము అంటే చూస్తే బంగారమా ఇది అని మనకు మనమే అనుకుంటాం అన్నమాట, అంత బాగా వస్తాయి. రుద్ది రుద్ది అవి బజార్ నుంచి అవి కొనుక్కొచ్చి ఇవి కొనుక్కొచ్చి అక్కర్లేదు. చక్కగా సింపుల్గా అట్లా చేత్తో రబ్ చేసేసుకుని కడిగేసుకున్న తర్వాత నేను సోప్ తోటి వాష్ చేస్తున్నాను. ఎందుకంటే ఏదైనా జిడ్డు ఉంటే పోతుంది కదా, అందుకని. కిలిమి ఏదన్నా ఉంటుంది అనుకోండి, అది మనం వాటర్ తాగేటప్పుడు పట్టేస్తుంది. అందుకని, ఎందుకంటే కిలిమి వస్తుంది కదా మనం తోమినప్పుడు, అది క్లీన్ అయినప్పుడు ఆ కిలిం పోతుంది కాబట్టి నేను సోప్ తోటి ఒక్కసారి కడిగేసుకుంటున్నాను. అంతేనండి, తలతలగా మెరిసిపోయే రాగి ఇత్తడి పాత్రలు ఇంట్లోనే ఎట్లా ఈజీగా శుభ్రం చేసుకోవాలో మీరు ఈ వీడియోలో అయితే చూశారు కదా. నా ఛానల్ మీ నా వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్, మంచి టిప్స్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. Bye bye.